Welcome to our Ramya's Teachers Adda YouTube channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ DSC ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ వీడియో అనేది షేర్ చేయగలరు. ఈరోజు మనం తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి 8వ తరగతి పాఠ్యపుస్తకంలోని మొదటి పాఠ్యాంశాన్ని మనం ఈరోజు డిస్కస్ చేద్దాము. మొదటి పాఠ్యాంశం వచ్చేసి ఇక్కడ మనకి త్యాగనిరతి. త్యాగనిరతి పాఠ్యభాగ రచయిత ఎవరంటే నన్నయ్య. అలానే త్యాగనిరతి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం వచ్చేసి త్యాగ గుణము. అలానే త్యాగనిరతి పాఠ్యభాగం ప్రక్రియ వచ్చేసి మనకి ఇక్కడ ఇతిహాసము లేదా పద్యము. సో ఇక్కడ ఈ చాప్టర్ని మనం ఇక్కడ క్లియర్ గా మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాము. చాప్టర్ నేమ్ వచ్చేసి మనకి ఇక్కడ త్యాగ నిరతి. నెక్స్ట్ ఇక్కడ ఒక బాక్స్ లో మనకి ఒక చిన్న అంశాన్ని అనేది ఇవ్వడం జరిగింది. ఆ అంశాన్ని మనం క్లియర్ గా చూసుకుందాం. ఇక్కడ మనకి దధీచి అనే ఒక తపస్శాలి ఉండేవాడు. ఇతను ఎవరంటే చవన మహర్షి యొక్క పుత్రుడు ఈయన. ఈయనకు కొంతమంది దేవతలు వచ్చి, అంటే ఈ దేవతలను రాక్షసులు వెంబడిస్తుండగా దేవతలు ఏం చేశారంటే తన యొక్క అస్త్రాలను, అస్త్రాలు అంటే ఏంటంటే యుద్ధం కోసం ఉపయోగించే ఆయుధాలు అనేసి అర్థము. తన యొక్క అస్త్రాలను ఏం చేశారంటే దధీచికి ఇచ్చిపోయారు దేవతలు. కానీ ఎంతకాలమైనా సరే దేవతలు తిరిగి రాకపోవడంతో ఈ దధీచి ఏం చేశాడంటే అస్త్రాలన్నిటినీ కూడా నీరుగా మార్చి త్రాగాడు. సో తర్వాత కొన్ని రోజులకి దేవతలు అనేది రావడం జరిగింది. వచ్చి తన అస్త్రాలను అడగగా దధీచి ఏమన్నాడంటే, మీ అస్త్రాలన్నింటినీ కూడా నేను నీరుగా మార్చి తాగాను కాబట్టి అది నా ఎముకలకు పట్టి ఉన్నందువల్ల నన్ను యోగాగ్నిలో నా శరీరాన్ని మీరు దహించుకుని అస్థికలను తీసుకోమన్నాడు. అంటే తన యొక్క ఆయుధాలన్నిటినీ కూడా నన్ను అగ్నిలో దహించేసి ఆయుధాలు మీరు తీసుకోండి అనేసి దధీచి చెప్పడం జరిగింది దేవతలకు. సో ఇక్కడ దధీచి ఎముకల నుండి ఇంద్రుని యొక్క వజ్రాయుధం అనేది ఇక్కడ రూపొందించబడింది. మీకు TET లో బిట్ ఇవ్వచ్చు, ఇంద్రుని యొక్క వజ్రాయుధం అనేది ఏ విధంగా తయారైంది అనేసి కూడా అడగొచ్చు. దధీచి యొక్క ఎముకల నుండి మనకి ఇక్కడ ఇంద్రుని యొక్క వజ్రాయుధం అనేది రూపొందడం జరిగింది. ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మొదటి క్వశ్చన్ వచ్చేసి దధీచి ఎవరు? దధీచి ఎవరు? ఈయన ఒక మహా తపస్శాలి. అలానే ఈయన చ్యవన మహర్షి యొక్క కుమారుడు కూడా ఈయన. నెక్స్ట్ దధీచి చేసిన త్యాగం ఏంటంటే తనను తను అగ్నిలో దహించుకున్నాడు కదా, సో ఇదే అతను చేసిన త్యాగం అవుతుంది. త్యాగం అంటే ఏంటి? ఏదన్నా అర్పించడం. నెక్స్ట్ మీకు తెలిసిన కొంతమంది త్యాగమూర్తుల పేర్లు ఏంటో మీరు రైట్ చేయండి. అంటే ఇలా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ పాఠం యొక్క నేపథ్యం అనేది ఇవ్వడం జరిగింది. పూర్వకాలంలో శిబి బృహదుంగ పర్వతం పైన యజ్ఞం అనేది చేసుకునేవారు. అప్పుడు ఇంద్రుడు అలానే అగ్నిదేవుడు శిబి చక్రవర్తి యొక్క తన యొక్క గుణాలను పరీక్షించాలని అనుకున్నారు. సో అప్పుడు అగ్ని ఏమైందంటే ఇక్కడ పావురంగా మారడం జరిగింది. అలానే ఇంద్రుడు వచ్చేసి డేగ రూపంలో మారడం అనేది జరిగింది. ఇక్కడ పావురానికి గల మరొక పేరు ఏంటంటే కపోతం. కపోతం అన్న పావురం అన్న ఒకటే. అలానే డేగ గల మరొక మీనింగ్ ఏంటంటే సేన్యం. సేన్యాన్ని కూడా ఏమంటామంటే మనం డేగ అని అంటాము. సో ఇక్కడ ఈ స్టోరీ ఏంటంటే డేగంటే భయంతో పావురం ఏం చేస్తుందంటే మన శిబి చక్రవర్తి వద్దకు వెళ్తుంది. సో నెక్స్ట్ కంటిన్యూషన్ ఈ స్టోరీ ఏముంటుందంటే ఇప్పుడు డేగ ఏం చేస్తుంది, పావురం శిబి చక్రవర్తి దగ్గరకు వెళ్తుంది. అప్పుడు డేగ వచ్చి ఈ పావురం అనేది నాకు ప్రకృతి నుంచి ప్రసాదించిన ఆహారం, సో దీన్ని తినడం అనేది నా హక్కు అనేది డేగ చెప్తుంది శిబి చక్రవర్తికి. సో నా ఆహారమైన పావురాన్ని నాకు తిరిగి ఇచ్చేయండి అనేసి అడుగుతుంది. సో అప్పుడు శిబి చక్రవర్తి ఏమంటారంటే, శరణు కోరి నా దగ్గరకు వచ్చింది కాబట్టి దీన్ని రక్షించడం అనేది నా బాధ్యత, సో నేను ఈ పావురాన్ని తిరిగి ఇవ్వడం అనేది జరగదు అనేసి పావురం మన శిబి చక్రవర్తి చెప్తారు. అప్పుడు ఈ డేగ ఏమంటుందంటే, సరే అయితే నీ శరీరంలోని కొంత చర్మాన్ని నాకు ఇచ్చినట్లయితే నేను ఈ పావురాన్ని వదిలిపెట్టేస్తాను అనేసి డేగ చెప్తుంది. దానికి శిబి చక్రవర్తి ఒప్పుకుంటాడు. తర్వాత ఒక తక్కెడ తీసుకుని ఒక సైడ్ వచ్చేసి పావురాన్ని, ఇంకొక సైడు శిబి చక్రవర్తి యొక్క శరీరంలోని మాంసాన్ని కొంచెం కొంచెం కట్ చేసి ఈ మెజర్ చేయడం అనేది జరుగుతుంది. తక్కెట్లో వేసి ఎంత చర్మాన్ని వేసినా సరే ఇది కరెక్ట్ మెజర్ అనేది రాదు. అప్పుడు శిబి చక్రవర్తి ఏం చేస్తాడంటే తనే స్వయంగా వచ్చి తక్కెట్లో కూర్చోవడం అనేది జరుగుతుంది. సో తన యొక్క గొప్పతనానికి మెచ్చి ఈ పావురము అలానే డేగ ఏం చేస్తారంటే ఇంద్రుడు అగ్ని అయిన తన ఒరిజినల్ రూపంలోనికి వచ్చేసి శిబి చక్రవర్తి యొక్క గుణగణాలను మెచ్చుకుంటారు. అలానే నువ్వు చేసిన ఈ పని అనేది ఇది చరిత్రలో నిలిచిపోతుంది అనేసి చెప్పడం అనేది జరుగుతుంది. ఇదే ఈ పాఠ్యాంశం యొక్క నేపథ్యం అనేది అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ పాఠ్యభాగ వివరణ. ఈ పాఠం అనేది ఇతిహాస ప్రక్రియకు చెందినది. త్యాగనిరతి పాఠ్యాంశం అనేది ఇతిహాస ప్రక్రియకు చెందినది. ఇతిహాసం అంటే ఏంటంటే ఇది ఇట్లా జరిగింది అనేసి అర్థం. మనకి TET ఈ బిట్ చాలాసార్లు ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఇతిహాసం అంటే ఏంటి అనేసి అడిగారు. అంటే అది అలా జరిగింది, ఇది ఇలా జరిగింది, అక్కడ జరిగింది, ఎక్కడ జరిగింది, ఇలాంటి ఆప్షన్స్ అనేవి వస్తారు. సో అందుకే మీరు ఇది క్లియర్ గా చూసుకోండి. ఇతిహాసం అంటే ఏంటి, ఇది ఇలా జరిగింది అనేసి అర్థము. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇతిహాసంలో ఎక్కువగా కథకు ప్రాధాన్యం అనేది ఇస్తారు.
కథకు ఎక్కువగా ప్రాధాన్యం అనేది ఇక్కడ ఇస్తారు. ఈ కథలు అనేవి గ్రంథస్థం కాకముందు ఎలా ఉండేవంట? వాగ్ రూపంలో, అంటే మాటల రూపంలో ఉండేవి. ఇంకా భారత అలాగే రామాయణాలను ఏమంటామంటే ఇతిహాసాలు అంటారు. ఇది కూడా ఇంపార్టెంట్ బిట్. ఈ పాఠ్యాంశాన్ని అంటే త్యాగనిరతి అనే పాఠ్యాంశాన్ని ఎక్కడి నుండి గ్రహించారు అని అంటే శ్రీమదాంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వంలో తృతీయ ఆశ్వాసం నుండి ఈ పాఠ్యాంశాన్ని తీసుకోవడం అనేది జరిగింది. నెక్స్ట్ మనం కవి పరిచయాన్ని మనం చూద్దాం. ఇప్పుడు రాజమహేంద్రవరాన్ని రాజధానిగా పరిపాలించిన రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థాన కవియే మన నన్నయ్య గారు. ఈయన్నే మనం ఆది కవి అని కూడా అంటాం నన్నయ్య గారిని. ఈయన యొక్క బిరుదులు వచ్చేసి వాగను శాసనుడు. ఇవే కాకుండా ఈయనకి ఆది కవి, అలానే శబ్ద శాసనుడు అనే బిరుదులు కూడా నన్నయ్య గారికి ఉన్నాయి. సో నన్నయ్య గారికి ఉన్న మూడు బిరుదులు ఏంటంటే ఆదికవి, వాగన శాసనుడు, శబ్ద శాసనుడు అనే బిరుదులు ఆదికవికి ఉన్నాయి. ఈయన ఈస్ట్ గోదావరికి సంబంధించి రాజమండ్రిలోని రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థాన కవి ఈయన. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి వ్యాసుడు మహాభారతాన్ని సంస్కృతంలో రచించాడు. మహాభారతాన్ని సంస్కృతంలో రచించింది ఎవరంటే వ్యాసుడు, వేద వ్యాసుడు సంస్కృతంలో రచించాడు. నన్నయ్య మహాభారతంలోని 18 పర్వాలలో ఆది పర్వము, సభా పర్వము, అరణ్య పర్వంలోని 4వ ఆశ్వాసంలో శారదా రాత్రులు అనే పద్యం వరకు కూడా ఈయన తెలుగులోనికి అనువదించడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆంధ్ర శబ్ద చింతామణి అని తెలుగు వ్యాకరణ గ్రంథాన్ని, ఈ ఆంధ్ర శబ్ద చింతామణి అనేది ఏంటిది? ఇది ఒక తెలుగు వ్యాకరణ గ్రంథము. దీనిని సంస్కృతంలోనికి రాసిన వాడు ఎవరంటే మన నన్నయ్య గారు. నన్నయ్య గారు ఆంధ్ర శబ్ద చింతామణి అనే గ్రంథాన్ని ఏం చేశారంటే సంస్కృతం మన తెలుగులోనే సంస్కృతంలోనికి ఆయన అనువదించడం అనేది జరిగింది. ఈ నన్నయ్య గారి యొక్క కవితా లక్షణాలు అనేవి మూడు ఉంటాయి. అవేంటంటే ఒకటి వచ్చేసి అక్షర రమ్యత, అలానే ప్రసన్న కథ కవితార్థయుక్తి, నెక్స్ట్ వచ్చి మూడవది నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము. ఈ మూడు కూడా ఇంపార్టెంట్. ఇవి కూడా TET లో చాలా సార్లు అడగడం అనేది జరిగింది. ఒకసారి దీన్ని మీరు నోట్అవుట్ చేసుకోండి. మొదటిది వచ్చేసి అక్షర రమ్యత, రెండవది ప్రసన్న కథ కవితార్థయుక్తి, మూడవది వచ్చేసి నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఒక పద్యం అనేది ఇవ్వడం జరిగింది. పద్యం ఇచ్చి కింద క్వశ్చన్స్ అనేవి మనం ఇప్పుడు చేద్దాము. బ్రతికినన్ని నాళ్ళు ఫలములిచ్చుట కాదు, చచ్చి కూడా చీల్చి తనువు, త్యాగ భావమునకు తరువులే గురువులు, లలిత సుగుణశాల తెలుగు బాల. ఇక్కడ మనకి పద్యంలో చివర మనకి ఒక మకుటం అనేది ఇచ్చారు, తెలుగు బాల అనే మకుటం అనేది ఇచ్చారు. మనం కొన్ని మకుటాలు అనేవి ఉంటాయి కదా మనకి. ఇది తెలుగు బాల అనేది ఎవరికి చెందిన మకుటం అంటే కరుణశ్రీ. కరుణశ్రీ అని మనల్ని ఎవరు పిలుస్తాము? జంధ్యాల పాపయ్య శాస్త్రి గారిని. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారిని మనం వీరి యొక్క కలం పేరు ఏంటంటే కరుణశ్రీ. సో తెలుగు బాల అనే మకుటం ఎవరికి సంబంధించిందంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారికి సంబంధించిన మకుటం అనేది అవుతుంది. సో ఇక్కడ కింద క్వశ్చన్స్ అనేవి మనం చూద్దాము. చెట్టు అనే పదానికి సరిపోయే పదము ఏంటి? తరువు, గురువు, ఫలము, గుణము. సో చెట్టు వచ్చేసి దీనికి సరిపోయే పదం ఏంటంటే తరువు. త్యాగానికి గురువులు ఎవరు? యాజ్ పర్ ఇక్కడ పద్యం ప్రకారం ఏంటంటే త్యాగానికి గురువులు చెట్లు. తనువుని చీల్చి ఇచ్చేవి ఏంటి? చెట్లు. నెక్స్ట్ చచ్చుట పదానికి అపోజిట్ వర్డ్ ఏంటంటే బ్రతుకుట. పై పద్యానికి తగిన శీర్షిక ఏంటంటే త్యాగము. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ గీత గీసిన పదానికి అర్థాలను రాయండి అనేసి అన్నారు. అంటే ఇక్కడ కొన్ని మీనింగ్స్ ఇచ్చారు, ఇప్పుడు మనం చేద్దాం. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కపోతం అంటే ఏంటి? పౌరం అనేసి అర్థం ఆల్రెడీ ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కపోతం అనగా మనకి ఇక్కడ పావురం. ఆశ్రితులను వదిలివేయుట ధర్మము కాదు. ధర్మము అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ధర్మము, ధర్మము అనేసి అర్థము. ఉత్తముడు పరుల హితమునే కోరుతాడు. ఇక్కడ అండర్లైన్ చేసిన వర్డ్ ఏంటి? హితము. హితము అంటే ఏంటంటే మేలు అనేసి అర్థము. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఎందరో మహానుభావుల పరిత్యాగం వల్లనే తెలంగాణ రాష్ట్రం అనేది సిద్ధించింది. పరిత్యాగం అంటే ఏంటంటే వదిలివేయటం అనేసి, అంటే పూర్తిగా విడిచిపెట్టడము లేదా వదిలివేయటం అనే అర్థం అనేది వస్తుంది, పూర్తిగా విడిచిపెట్టుట. నెక్స్ట్ దేశంలో సుఖశాంతులు వర్ధిల్లుగాక. వర్ధిల్లుగాక అంటే అర్థం ఏంటంటే వృద్ధి పొందుగాక అనేసి అర్థం అనేది వస్తుంది. నెక్స్ట్ బుభిక్షితుడు రుచిని పట్టించుకోకుండా ఆరగిస్తాడు. బుభిక్షితుడు అంటే ఏంటంటే ఆకలితో ఉన్నవాడు. ఆకలితో ఉన్నవాడిని ఏమంటామంటే మనం బుభిక్షితుడు అనేసి అంటాము. నెక్స్ట్ నానార్థాలు ఇచ్చారు, చూద్దాం. నానార్థాలు అంటే ఏంటి? ఒక పదానికి అంటే ఒక పదానికి వివిధ అర్థాలను రావడాన్ని ఏమంటామంటే మనం నానార్థాలు అనేసి అంటాము. ఇక్కడ ఆల్రెడీ ఒక నానార్థం అనేది ఇచ్చారు. ఇది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ టైం మనకి 2024 TET లో అడిగారు, అలానే DSC కూడా ఈ బిట్ అడగడం అనేది జరిగింది. సో ఇంపార్టెంట్ బిట్ ఇది. వర్షం నానార్థం ఏంటంటే సంవత్సరం, అలానే వాన అనేసి అర్థం వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పాడి. పాడి అనే దానికి నానార్థం ఏంటంటే న్యాయం, అలానే పాలు అనే అర్థం రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వనము అనే పదానికి అర్థం ఏంటంటే వనము అంటే మనకి అడవి, అలానే నీరు అనే అర్థం రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొన్ని వాక్యాలు అనేసి వాక్యాలు ఇచ్చారు, వాటిని చూద్దాము. లోపలికి రావచ్చు అంటే ఇక్కడ సెంటెన్స్ ఫార్మేషన్ లో మనకి కొన్ని వాక్యాలు అనేది ఇవ్వడం జరిగింది, అవి చూద్దాం ఏంటో. లోపలికి రావచ్చు అంటే ఇది ఒక అనుమత్యార్థక వాక్యం, అంటే పర్మిషన్ ఇవ్వడం. నెక్స్ట్ వచ్చేసి దయచేసి వినండి. దయచేసి వినండి అంటే ఇది మనకి సెంటెన్స్ ఫార్మేషన్ లో మనకు వచ్చేసి ఇంపరేటివ్ సెంటెన్సెస్ లో మనకి కమాండింగ్ అండ్ రిక్వెస్ట్ ఉంటాయి కదా, దానికి సంబంధించి ఇది ఇవ్వడం జరిగింది. దయచేసి వినండి అంటే రిక్వెస్టింగ్ గా చెప్పటం కదా, ఇదేంటంటే ప్రార్థనార్థక వాక్యానికి సంబంధించింది. దయచేసి వినండి అనేది మనం రిక్వెస్టింగ్ గా అడగడం అనేది అవుతుంది. రమ చక్కగా రాయగలదు. రమ చక్కగా రాయడం అనేది ఏంటి, ఆమె సామర్థ్యానికి సంబంధించింది కాబట్టి ఇది ఒక సామర్థ్యార్థక వాక్యం అనేది అవుతుంది. నెక్స్ట్ ఆహా ఎంత బాగుందో, ఇక్కడ ఆహా అనే దానికి ఇక్కడ ఎక్స్క్లమేషన్ అనేది ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. సో ఇది ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్ కి సంబంధించింది కాబట్టి ఇది ఒక ఆశ్చర్యార్థక వాక్యం అవుతుంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్. నెక్స్ట్ అల్లరి చేయొద్దు. అల్లరి అనేది ఇక్కడ ఏంటి, నిషేధం. ఓకే, ఇది కూడా మనకి ఇంపరేటివ్ సెంటెన్సెస్ లోకి వస్తుంది కాబట్టి ఆప్షన్ 5 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ గిరి ఎక్కడున్నావు, ఇక్కడ క్వశ్చనింగ్ అనేది ఉంది ఇక్కడ, అంటే WH question అనేది వేశారు కాబట్టి ఇది ఒక ప్రశ్నార్థక వాక్యం అనేది అవుతుంది. సో ఆప్షన్ 2 అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ కొన్ని ఇక్కడ సందులు అనేది ఇవ్వడం జరిగింది, అవి ఇప్పుడు చేద్దాం మనం. ఇంద్రాగ్నులు, దీన్ని సెపరేట్ చేస్తే ఇంద్ర ప్లస్ అగ్నులు, అంటే ఇక్కడ మనకి ఆ అలానే ఆ, ఇక్కడ అకారానికి అవే అచ్చులు పరమైతే వాటి దీర్ఘం ఏమవుతుందంటే ఏకాదేశం అవుతుంది. అంటే ఇక్కడ ఆ అనే అక్షరానికి ఆ కానీ ఆ కానీ యాడ్ అవ్వాలి. అలానే ఈ అనే అక్షరానికి ఈ కానీ అలానే ఈ కానీ యాడ్ అయితే ఇది ఏమవుతుందంటే వాటి దీర్ఘాలు ఏమవుతాయి, ఇక్కడ ఏకాదేశం అవుతుంది. సో ఇలా ఉన్న సూత్రం ఏంటంటే సవర్ణ దీర్ఘ సంధి అనేసి అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి త్యాగం ఇది, దీన్ని కనుక సెపరేట్ చేస్తే త్యాగము ప్లస్ ఇది, ఇక్కడ త్యాగము ఊకారం అనేది వచ్చింది, ఇక్కడ ఇకారం అనేది వచ్చింది. ఇది ఏమవుతుందంటే మనకి ఉత్వ సంధి అనేసి అవుతుంది. ఇది ఒక తెలుగు సంధి. ఇక్కడ మనకి లాస్ట్ టైం TET లో మనకి అంటే 2024లో జరిగిన మనకి TET లో ఏమైందంటే ఉత్తు అనగా అర్థం ఏంటి అనే ఒక బిట్ ఇచ్చారు మనకి. ఉత్తు అనగా అని కింద కొన్ని ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో ఉత్తు అనగా ఏంటంటే హ్రస్వమైన ఊ. హ్రస్వమైన ఊనేమంటామంటే మనం ఉత్తు అనేసి అంటాము. అంటే ఇక్కడ ఉకారానికి అచ్చులు పరమైతే, అంటే అచ్చులు అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మనకి ఆ నుండి అవు వరకు ఏదైనా పరమైతే, అంటే ఊకి ఆ నుండి అవు వరకు సంబంధించి ఏ అక్షరం మనకి యాడ్ అయినా సరే అది ఏమవుతుందంటే ఉత్వ సంధి అనేసి అవుతుంది. ఉత్వ సంధి ఎలా ఉంటుంది మనకి? నిత్యం. ఉత్వ సంధి అనేది నిత్యం. అంటే మనకి ఇలా కూడా పెట్టించారు, ఉత్వ సంధి అనగా ఏంటి అనేసి కింద కొన్ని ఆప్షన్స్ ఇస్తారు. ఏంటంటే వైకల్పికము, నెక్స్ట్ బహుళకము, నెక్స్ట్ నిషేధము, నెక్స్ట్ నిత్యము, ఇలా ఆప్షన్స్ ఇచ్చి కూడా మనకి బిట్టిస్తున్నారు. సో మనం వీటి యొక్క ఫార్ములా కూడా మనం పూర్తిగా రీడ్ చేయాలి. నెక్స్ట్ మూడవది వచ్చేసి ఆహారార్థం. ఆహార ప్లస్ అర్థం, ఆహారార్థం. ఇది ఏ సంధి అవుతుంది అంటే ఇక్కడ అకారానికి అకారం యాడ్ అయింది కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి అనేది అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి నేనెట్లు, నేను ప్లస్ ఎట్లు. ఉకారానికి మనకి ఏ అనే అచ్చు పరమైంది కాబట్టి ఇది ఏమవుతుందంటే ఉత్వ సంధి అనేది అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి శౌర్యాది, శౌర్య ప్లస్ ఆది. సో ఇక్కడ అకారానికి ఏమైంది అంటే అకారం అనే అక్షరం యాడ్ అయింది కాబట్టి ఇది ఏ సంధి అవుతుంది? సవర్ణ దీర్ఘ సంధి అనేది అవుతుంది. సో ఇక్కడ 8వ తరగతి మొదటి పాఠ్యాంశం వచ్చేసి ఈ విధంగా ఉండడం అనేది జరిగింది. ఏదైనా చదివేటప్పుడు కూడా మనం చాలా క్లియర్ గా రీడ్ చేయాలి కాబట్టి ప్రతి అంశాన్ని కూడా మనం తీసుకుని, అంటే ఒక చాప్టర్లో నుంచి మీనింగ్స్ ఎలా ఇస్తారో కూడా మనకు తెలియదు కాబట్టి ప్రతి పదం యొక్క అర్థాన్ని తెలుసుకుని మనం ఎప్పుడు కూడా రీచ్ చేయాలి. అలా అయితేనే మనం ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా కూడా మనం రీచ్ అవ్వగలం. ఓకేనా? So thank you.